రే ఇటు రండ్రా.
గౌరవనీయులైన చిచి, మీకు అంత సీన్ లేదులే, కానీ మీరు 12 ఏళ్ల క్రితం చేసిన పెంటకి వాళ్ళ బతుకులు నాశనం అయ్యాయని మీ 30 ఏళ్ళోళ్ళు తెగ గోలెట్టేస్తున్నారు. అసలు మీ గొడవ ఏంటో వాళ్ళ బాధ ఏంటో మీరు వస్తే ఈ రోజు తేల్చేస్తారు. మీరు ఏదో డిస్కషన్ పెట్టకుండా మూసుకొని 10 నిమిషాల్లో పంచాయతీకి రండి. ఇది రిక్వెస్ట్ కాదు, నిహారిక కొణిదెల ఆర్డర్.
ఏమైందిరా ప్రోగ్రెస్ రిపోర్టా? కాదురా, ఈ అంకుల్ గారు మనం ఏదో కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. నిహార్ గారు పంచాయతీకి రమ్మంటున్నారు.
ఏంటి ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
చూసిన మనమే పడి ఎడుతారంటే వీళ్ళు.
రే పిలిచారు కదరా, ఏంటో కనుక్కుందాం, మాట్లాడుకుందాం.
మాడుకునేది ఏం లేదురా, ఎక్కువ తక్కువ మాడితే బుర్ర బద్దలు కొట్టేస్తా. నాకు సంబంధం లేదు.
రే నువ్వు ఉండరా బాబు, ఈడు చెప్పినట్టు ముందు అడిగి మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం.
అరే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించేస్తున్నాం కానీ వాళ్ళకి సీన్ లేదా కాబట్టి.
ఇదంతా కాదురా. అరే సుబ్బు సూర్య, నువ్వు ముందు వెళ్ళంటారా? అరే వెళ్ళి మీరు ఎలాగలరా? అరే చూడండి, నువ్వు నాతో ఉండు. అక్కడ నిహారిక గారు ఏం చెప్పిన శ్వాస మీద ఉద్దేశం పెట్టిందవరా. మధ్యలో తేడా జరిగిందనుకో, పుల్లనే ఉన్నా కదా.
మీరు కంగారు పడకండి, వాళ్ళని పిలిచాం కదా, రానివ్వండి, కూర్చోబెట్టి మాట్లాడదాం ప్రాబ్లమ్స్ అన్ని.
చిన్నప్పుడు కూడా నేను అంకుల్లానే ఉన్నానేంట్రా?
రండ్రా కూర్చోండి, మీ ఘనకార్యాల గురించే మాట్లాడుతున్నాం.
చెప్పులు బాగున్నాయి, ఎంత కొన్నారా?
బాబు ఆస్కర్, పక్కన కూర్చో.
చూసారా నా సంస్కారం.
ఈ పిల్ల కొడుకులు చూడడానికి చాలా చిరాగ్గా ఉందిరా బాబు.
ఏ కూర్చోండి, కొట్టుకుంటారేంటి, కూర్చోండి.
మొహం చూపించు కాబట్టి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మేడం గారు ఉన్నారు కదా.
కూర్చో. అయినా మిమ్మల్ని కాదు, మీతో మీటింగ్కి పిలిచినందుకు వీళ్ళని అనాలి.
మేడం పంచాయతీ అన్నారు.
అదేలే ఓయ్, మీటింగ్ లాంటి పంచాయతీ, పంచాయతీ లాంటి మీటింగ్.
మేడం ఏమని చెప్పాలి, వీళ్ళు చేసిన వేషాలు చూస్తే పోను పోను ఇంటర్వ్యూలు కూడా సెన్సార్ వేయాల్సి వస్తుంది.
ఈడో చెప్పాలి మరి, పెద్ద పద్ధతి.
ఆ రోజు నా కొడుకు అలా చేయకపోయి ఉంటే వేరేలా ఉండేది మేడం.
నిజమే మేడం, వీళ్ళే వీళ్ళందరూ.
ఏ ఆగండి, ఆ రోజు ఏమైంది, వీళ్ళేం చేశారు?
మానిపోయిన గాయాన్ని మళ్ళీ గుర్తు చేయకండి మేడం.
కంకర కొట్టానంటే గాయం కాదు, మాయమైపోతాం.
ఏంటి గుండెల్లో బాధని డ్రైడే రోజు మందుని ఎవరితో షేర్ చేసుకోలేమండి.
అబ్బా కల్తీ లిక్కర్ పోయేటప్పుడు కూడా కక్కుతు పడతాడు మేడం. ఈడు బొంబాయి
చాలా చేస్తున్నారు చిన్నోడా.
ఆగండి. మీరు మీ సిల్లీ ఫైట్స్ ఇవన్నీ కాదు, ఈ దరిద్రం కాకుండా మీ లైఫ్లో ఇంకేమి స్పెషల్ టాలెంట్స్ లేవా?
బాబోయ్ స్పెషల్ టాలెంట్ సార్, రాజుగారి తోటలో పెట్టెకి తాళం తీసి
పడతా పడతా. నా పెట్టెకు తాళము తీసి అబ్బా చాలా కాలము అయినది.
అక్కడ దాకా వచ్చిరా.
అది కాదు కానీ ఏరుశనగ పచ్చడి
కూర్చోండి. ఇంత లేట్గా లేంట్రా మీరు? మీరు చెప్పింది నిజమే.
మేడం, అయినా మీరు జడ్జిలో ఇద్దరు వైపు మాడతారు అనుకుంటే లాయర్లో ఒక వైపే మాడుతున్నారు.
అవును మేడం, ఇలా అయితే మేము నాగబాబు గారిని తెప్పించుకుంటామండి.
ఓరి బాబు, నీకు దండం పెడతాను. మీలాంటి లేగ్గాలతోటి ఇలా పంచాయతీ పెట్టాను తెలిస్తే నన్ను ఇంట్లో కూడా రానివ్వరు. అయ్యో నాకేంట్రా ఇదంతా? ఇలా కాదు, క్యూట్గా మీ చిన్నప్పుడు మెమరీస్ ఏమైనా చెప్పొచ్చు కదా. అంటే ఇప్పుడు మాలాంటి అమ్మాయిలకి అష్టాచమ్మ, తొక్కుడు బిల్ల అలాంటివి.
అవి అయితే చాలా ఉన్నాయండి. చిన్నప్పుడు మా ఇంట్లోనే టీవీ ఉండేది. ఇదిగో ఎవరంతా మా ఇంటికే వచ్చేవారు.
రేడియోలు గుర్తున్నారా?
అవునరా, మనందరం కలిసి మా మామకుట్లో ఒకే ప్లేట్లో తినేవాళ్ళం.
అతను లాంచ్ చేసిన మట్టా ఎంఆర్ఎఫ్తో క్రికెట్ ఆడుకునేవాళ్ళం.
2 రూపాయలకి అద్దె సైకిల్.
ఏ పచ్చి మామిడికాయలు ఉప్పు కారం వేసి తిన్నా. ఏ అవన్నీ ఎందుకు గుర్తుండవు, అవి గోల్డెన్ మెమరీస్. Every Sunday 8:30 Amrutham.
ఒక చెంచాడు భవసాగరాలు.
కృష్ణమ్మకి గోదావరికి తోడెవరమ్మ?
నాగమ్మ.
పున్నమిలో
ఎందుకో నాకు ఈ ఆశలు, మనసా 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 పాడలేవులే మాట్లాడలేవులే, మనసా మనసా మనసా.
పచ్చని పచ్చని గుమగుమలాడే గుసగుసలాడే.
సీరియల్స్ అవన్నీ కాదు కానీ Pogo, Cartoon Network, Tom and Jerry నా ఫేవరెట్.
Popeye the Sailor Man.
నేను పింక్ కలర్, నేను పింక్ కలర్.
ఇంకోటి జెటెక్స్ ఆపేసిన తర్వాత మా జీవితాల్లో గోల్డెన్ డేస్ పోయా మేడం.
అది కరెక్టే కదా.
అసలు మనం ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం?
అది నేను చైల్డ్హుడ్ గోల్డెన్ మెమరీస్ అనేసరికి కనెక్ట్ అయిపోయాను. సారీ. మీకు చిన్నప్పుడు లవ్ స్టోరీస్ ఉండేవి కదా, వాటి గురించి అడుగుదాం. చెప్పండి, లవ్ స్టోరీస్ ఉన్నాయా?
జ్యోతికి ఈ రేగడిలో వచ్చి లైన్ చేస్తానండి.
నువ్వు అలా సిగ్గుపడకరా, చచ్చిపోవాలనిపిస్తుంది. ఈడు సలహాలు ఇచ్చేవాడు మేడం, ఈడు రెచ్చిపోయేవాడు అంతే. మా ప్రాణాల మీదకి వచ్చేది అది. అది ప్రేమ కథ కాదు, ప్రేతాత్మ కథ మేడం అది. బా వీళ్ళిద్దరిని జంటగా ఊహించుకోవాలంటే నాకు ఏదోలా ఉంది.
ఊహించుకోకరా, అడుగు తిను.
ఏ విలియం దేనా, ఇంకెవరికి లేదా లవ్ స్టోరీలో?
రే సూర్య, నా డివిడి ప్లేయర్ ఎప్పుడు ఇస్తారా? మా రోజు కొట్టేస్తున్నాడు రా. ఎరా ఇంకేవ్వలేదా?
ఏ డివిడి ప్లేయర్ ఏంటి సూర్య?
మేడం 30 రూపాయలకి 3 సినిమాలు ఇచ్చి లైన్ వేస్తాడు మేడం.
ఏ 30 రూపాయలకి 3 సినిమాలు అంటే పైరసీయా? కట్ కట్, మనం అలాంటివి మాట్లాడకూడదమ్మా. అరే ఇంత బాగున్నారు కదరా, చిన్నప్పుడు ఆడుకున్నారు పాడుకున్నారు, ఈ మధ్యలో ఏమైంది?
బాగానే ఉన్నాం మేడం. అలే మొహల్ని అలా మార్చుకుని
ఏంట్రా బాగానే ఉన్నారా? ఎరా సుబ్బు, నీ బెస్ట్ ఫ్రెండ్ సూర్యగాడే కదా?
సూర్యగాడు.
ఎరా సూర్య, ఇప్పుడు సుబ్బు గాడు ఏం జాబ్ చేస్తాడు చెప్పరా?
ఆడి గురించి నాకు తెలియపోవడం ఏంట్రా, మాట్లాడు.
ఎరా విలియము, చిన్నప్పుడు ఆత్రం కడుతూ రాంబాబు కొడుతూ అతుక్కొని తిరిగేవాడు కదా. లాస్ట్ టైం మీరు ఎప్పుడు మాడుకున్నారో చెప్పండి రా.
లాస్ట్ టైం మాట్లాడుకోవడం ఏంటి, మేము రోజు మాట్లాడుకుంటూ ఉంటాం కదా.
ఏంటి రోజునా? అసలు ఎన్నాళ్ళైందిరా మీరు మాట్లాడుకుని?
ఒక వారం,
ఈ సంవత్సరానికి ఒకసారి మాట్లాడుకోవడమే గొప్పరా.
రే మమ్మల్ని ఏడిపిస్తానికి ఇలా చెప్తున్నారు కదా మీరు, మళ్ళీ మేము సాయంత్రం వెళ్ళి అందరం కలిసి క్రికెట్ ఆడుకుంటాం తెలుసా?
బాగానే ఉన్నారంటారా? బాగానే ఉన్నారంటారా?
బాలేదని చెప్తే ఏంటంట్రా?
పోయినసారి జరిగిన జాతరలో పెంట చేసి ఊరంతా నాశనం చేశారు కదా.
జాతర జరుగుతుందో లేదో తెలియని పరిస్థితుల్లో ఉన్నారా?
అదేంటది జాతర
అదే అదే మీకే అర్థమైంది, జాతర అవనివ్వండి.
ఏ వన్ సెకండ్, ఇంట్రెస్టింగ్ గా ఉంది జాతర ఏంటి, నాకు దాని గురించి ఎందుకు చెప్పలేదు?
మేడం మా ఊర్లో 12 ఏళ్ళు ఒకసారి జాతర జరుగుతుంది మేడం. మాకు ఊరు తెలిసాక 1999లో జరిగింది. అప్పుడు మా అందరి వయసు 6 ఏళ్ళు. చాలా బాగా జరిగింది మేడం. ఆ తర్వాత 12 ఏళ్ళకి మళ్ళీ 2011లో జరిగింది మేడం. మొత్తం పెంట పెంట చేశారు నా కొడుకులు.
పెంట చేయడం ఏంటి?
రే నేను చెప్తున్నాను కదరా, మొత్తం పెంట పెంట చేశారు రా జాతరని.
ఎగ్జామ్స్ అయిపోయాక రెడీగా ఉన్నాం. అలా
మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరురా.
రే అసలు ఏం జరుగుతుందిరా, ఇంత ఎమోషనల్ అవుతున్నారేంటి? రే గొడవ పడకండి రా ప్లీజ్.
మేమేం గొడవ పడలేదు మేడం, ఇదిగోండి వాళ్ళే గొడవ.
రే చెప్తున్నా కదా. ఎలా చెప్తే అర్థం అవుతురా?
రే, మీ మధ్యన ఏం జరిగిందో నాకు తెలీదు. నేనైతే ఒకటి చెప్తాను, ప్రతి లైఫ్లోనూ టీనేజ్ ఉంటుంది, ఈ ఏజ్ కూడా ఉంటుంది. చూడండి రా ఎంత సంతోషంగా ఉన్నారు, ఆడుకుంటున్నారు, పాడుకుంటున్నారు. మీరేరా ఇంత బాధ్యతగా అయ్యారు? ఈ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఈ ఏజ్లో చేయాలి, ఈ ఏజ్లో తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఈ ఏజ్లో తీసుకోవాలి. లైఫ్ అంటే అంతే. నాకు తెలిసి మీరు ఏదో తప్పు చేశారు, కానీ ఆ భారాన్ని వీళ్ళు 12 సంవత్సరాలుగా ఎంత నరకం అనుభవిస్తున్నారో మీకు తెలుస్తుందా? ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చి మీ మీద కంప్లైంట్ చేయట్లేదు, మిమ్మల్ని ఆపగలుగుతారేమో అని ట్రై చేయమన్నారు. బట్ అన్ఫార్చునేట్లీ నేను కూడా ఆపలేను. మీరు చేయాల్సింది మీరు చేస్తారు, వీళ్ళు పడాల్సింది వీళ్ళు పడతారు. అదే లైఫ్ అంటే. చూద్దాం అసలు ఈసారి జాతరలో మీరేం చేశారో, అసలు వీళ్ళు జాతర జరిపించారో లేదో. ఇంతకీ జాతర ఎప్పుడు?